హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాఫీ అయితే ఇంకా కాఫీతో స్టార్ట్ అయింది. ఇంకా మార్నింగ్ వచ్చి ఇంకా అందరికీ కాఫీతోనే స్టార్ట్ అవుతుందిలేండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఆ ఇడ్లీ చేద్దాం కదా అని ఇంకా ముందైతే ఇంకా చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంక ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా ఇంకా వాళ్ళైతే లెగలేదు. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టే పని అయితే నాకు లేదన్నమాట. ఇంక ఈయనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఈయన కోసం అయితే ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా అందరికీ ఇంకా ఒకేసారి ఇడ్లీ వేయడం ఎందుకని చెప్పేసి అయితే ఇంకా నేను ఆయన మట్టుకే ఒక ప్లేట్ ఇడ్లీ అయితే వేసేసి అయితే ఇంకా చట్నీ చేసేసి ఇంకా ఆయన మట్టుకు టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసాను అనమాట ఇక్కడ. ఇంకా ఆయన మట్టుకే కదా అని చెప్పేసి ఇంకా ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టలేదు. ఇలా ఒక కడాయిలో అయితే ఒక ప్లేట్ పెట్టేసి అయితే ఇడ్లీ వేసేసాను. ఇలా కూడా మనం వేసేసుకోవచ్చు అన్నమాట. ఎవరు అంటే మనం లేట్గా టిఫిన్ చేస్తే కనుక ఇలాగ ఎవరో ఒకరి కోసం టిఫిన్ చేయాలంటే ఇలాగ మనం ఇడ్లీ వేసి పెట్టేస్తే ఏంటంటే చక్కగా అయిపోతుంది. ఒక ప్లేట్ చక్కగా పెట్టేసి ఇంకా అలా కొంచెం వాటర్ అయితే వేసేసి కడాయిలో ఇంక ఇలాగ ఇడ్లీ గిన్నె పెట్టేసి అయితే ఇంకా పిండి వేసేసి ఇంక ఇడ్లీ వేసేసి అయితే ఆయనకి ఇచ్చేసాను. ఇంకా భలే బాగుంటుంది ఇలాగా ఒక అంటే ఇంకా ఇడ్లీ కుక్కర్ వచ్చేసి ఇంకా ఎక్కువ ప్లేట్స్ ఉంటాయి కదా, మళ్ళీ అవన్నీ పెట్టాలి, అంత పెద్ద కుక్కర్ పెట్టాలి కదా. ఇంకా మనం తక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. నేను అప్పుడప్పుడు ఇంక ఇలా పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా చేసేసాను. ఇంకా తాలింపు అయితే పక్కన వేసేస్తున్నాను. ఇంక లంచ్ బాక్స్ ఏమీ లేదు కదా, ఇంకా తీరుబడిగా చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ టిఫిన్ రెడీ చేసి ఇంక ఇచ్చేసి ఇంక తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా పిల్లలు లేచే టైంకి ఇంకా వాళ్ళకి నాకు టిఫిన్ చేద్దాం కదా అని అనుకుని ఇంకా ఇక్కడైతే ఇవి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంక ఈరోజు వచ్చేసి ఇంక పిల్లలు కాలేజ్కి వెళ్ళలేదు కదా, ఇంకా అంటే ఇంకా రాఖీ కదా, ఇంకా సెలబ్రేషన్ చేసుకుంటాము ఇంట్లోనే ఉంటామంటే ఇంక సరే అనేసి అన్నానమాట. ఇంకా తర్వాత వచ్చి చాలా పని అయితే ఉంది నాకు. ఇక్కడైతే ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా పుట్నాల చట్నీ అయితే చేసేసాను, కొబ్బరి చట్నీ అన్నమాట. ఇలా కొంచెం ఇది పలచగా ఉంటేనే బాగుంటుంది కదా, ఇంకా కొంచెం పలచగా అయితే చేశాను. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. మీరు ఇడ్లీ అయిపోయిందా లేదా మీరు ఎలా చూస్తారండి? కొంచెం చెయ్యి తడుపుకుని చూస్తారు కదా, అంటే నేను అలాగే చూస్తాను, మీరు కూడా అలాగే చూస్తారా ఏంటని కామెంట్ పెట్టండి. ఇక్కడ ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంకైతే టిఫిన్ ఆయనకైతే వేసేసి ఇంక ఇచ్చేస్తున్నాను. చాలా వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా వేడిగా తీస్తే ఏంటంటే కొంచెం ఇడ్లీ అతుక్కుపోతాయి, కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే తీయాలి. ఇంక మరి టైం లేదు కదా, ఇంకా అందరికీ బిజీ బిజీ కదా మార్నింగ్ అయితే, ఇంకా అంతా కంగారే, ఇంకా అంత టైం తీసుకుని వేసే అంత టైం ఉండదు. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా చట్నీ అది వేసేసి కొంచెం కారపొడి నెయ్యి వేసి అయితే ఇంకా ఆయనకైతే టిఫిన్ అయితే ఇచ్చేసాను.
ఇంకా చాలా పనులైతే ఉన్నాయండి. ఇంక ఈ రోజైతే ఇంక పిల్లలకి ఇష్టమని చెప్పేసి ఇంకా కొబ్బరి అన్నం అయితే చేసి కొంచెం చికెన్ కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దానికోసం ఇంక అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా మేమందరం అయితే ఇంకా అంటే టిఫిన్ వేసేస్తున్నాను. ఇంక పిల్లలు అయితే వచ్చేసారు, ఇంకా కంగారు పెట్టేస్తున్నారు ఇంక టిఫిన్ వేసేయమని. ఇంకా మా ముగ్గురు కోసం అయితే ఇంకొక రెండు ప్లేట్లు అయితే పెట్టేసి అయితే ఇంకా ఇడ్లీ వేసేసాను అనమాట. ఇలా డబల్ డబుల్ అవుతుంది ఒక్కొక్కసారి. అందరూ ఒకేసారి తినేస్తే ఏంటంటే మనకు అన్నీ కొంచెం ఆదా అవుతాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ అలా గ్యాస్ వేస్ట్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఇంకొకసారి ఇంక ఇలాగే ఉంటుంది కదా. ఇంక ఇలా రెండు ప్లేట్లు ప్లేట్ మీద ప్లేట్ పెట్టేసి దీనికి స్టాండే అవసరం లేదు. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని కూడా వేసేసుకోవచ్చు. అంటే అన్ని స్టాండ్కే పెట్టి పెడతాం కదా, అలా ఏం అవసరం లేదు. దీనికి ఇలా మామూలుగా పెట్టేసి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా అలా రెండు ప్లేట్లు అయితే వేసేసాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము ముగ్గురు ఇంకా టిఫిన్ అయితే ఇంకా వేసేసుకుంటున్నాము. ఇంకా వేసుకుని ఇంకా తినేయడమే. ఇది కూడా వేడివేడిగా తీసేసానేమో, కొంచెం అతుక్కుపోయినట్టు అయితే వచ్చేసింది. లేదంటే అసలు ఇడ్లీ ప్లేట్కి కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వదన్నమాట, అంటుకోదు, భలే బాగా వస్తాయి. ఇంకా కొంచెం ఇడ్లీ పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా అందరూ రెండేసి రెండేసి తింటామన్నారు. నాకు అందుకే భయం వేసి నేను చాలా తక్కువ వేస్తాను అనమాట. ఎక్కువ వేసిన రోజు అలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ చేసేసుకుని వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. ఇంక ఇక్కడైతే మేము ముగ్గురం కూర్చుని అయితే ఇంక టిఫిన్ చేసేస్తున్నాము. నేనైతే ఇంక ఇందులో వచ్చేసి ఇంకా తీపి ఆవకాయ అయితే వేసుకుంటున్నాను. బెల్లం ఆవకాయ నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అది వేసేసుకుని ఇంకా <laughs> తినేసి ఇంక ఇక్కడైతే ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ రెడీ చేద్దామని చెప్పేసి. ఇంకైతే చాలా పనులు ఉన్నాయండి. చాలా మార్నింగ్ గిన్నెలన్నీ ఉండిపోయినాయి, అన్నీ ఇళ్ళన్నీ తుడుచుకుని ఇంక అన్నీ శుభ్రం చేసుకుని ఇంకొక్కదాన్ని అవన్నీ చేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. ఇక్కడ చికెన్ కూడా తీసాను. అంటే నిన్న ఆయన చికెన్ కొంచెం మటన్ కొంచెం తీసుకొచ్చారు. చికెన్ కూడా వండలేదా అని అడిగారన్నమాట. ఇంక ఈ రోజైతే చికెన్ కూడా వండేస్తున్నాను. ఇంకా ఇంకా పిల్లలకి కూడా ఇష్టం కదా, ఇంకా కొబ్బరి అన్నం అని చెప్పేసి ఇంకా వండేస్తున్నాను. ఆ పక్కనైతే వైట్ రైస్ పెట్టేశాను. ఈయనైతే కొబ్బరి అన్నం తినరు, ఆయన కోసం వైట్ రైస్ పెట్టానమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కుక్కర్లో అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకేం లేదండి, ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి కొంచెం జీడిపప్పు వేసేసి ఇంకా పేస్ట్ చేసేసి అయితే ఇంకా చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇంకా కుక్కర్లో అయితే ఇంకా కొంచెం తక్కువ టైంలోనే అయిపోతుంది కదా, అంతసేపు ఉడికించవలసిన అవసరం కూడా లేదు చికెన్ వచ్చేసి. ఇంకా అందుకని తొందర తొందరగా ఇంకా కుక్కర్లో అయితే వండేస్తున్నాను. ఇంక ఈరోజైతే ఇంకా రాఖీ కదండి, మీరేం స్పెషల్ చేసుకున్నారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొక విషయం అయితే చెప్పాలన్నమాట. అయితే ఇంకా రాఖీ కదా, ఈరోజైతే ఇంకా తమ్ముడికైతే ఇంకా రాఖీ కట్టాలి. అన్నయ్య అయితే ఇంకా ఆస్ట్రేలియాలో ఉన్నారు కదా, అన్నయ్య కట్టడానికి అయితే ఎప్పుడూ అవ్వదు. ప్రతి సంవత్సరం ఎప్పుడో ఒక్కసారి అనుకోకుండా అవుతుంది తప్పితే అన్నయ్య కట్టడానికి అస్సలు అవ్వదన్నమాట.
అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అయితే తమ్ముడు నేను అయితే కొన్ని నెలలుగా మాట్లాడుకుంటలేదండి ఇద్దరూని. అంటే ఏం ఇద్దరం గొడవ పెట్టుకోలేదు, ఏమీ పెట్టుకోలేదు అసలు. అసలు ఎందుకు మాట్లాడుకోవడం మానేసామో అన్నది ఇప్పుడు కూడా నాకు తెలియట్లేదు అన్నమాట. అలా అనుకోకుండా అలా మాట్లాడుకోకుండా అలా అయిపోయింది. చాలా నెలలు అయితే అయిపోయింది. ఒక ఆరేడు నెలలు ఎనిమిది నెలలు అయితే ఈజీగా అయిపోతుంది. అంటే వాడు ఫోన్ చేయట్లేదని నేను, నేను ఫోన్ చేయట్లేదని వాడు, అలా ఇద్దరం అనుకుని అనుకుని వాడే చెయ్యాలి అని నేను, నేనే చెయ్యాలని వాడు, అలా అలా అనుకుని ఇంకిద్దరం అయితే మాట్లాడుకోవడం మానేసాము. ఇంక ఇప్పుడైతే సమయం వచ్చిందండి. మరి రక్షాబంధన్ కదా, ఈరోజు మరి రాఖీ కట్టాలి కదా. ఇంకా అయితే కనుక ఇప్పుడు ఆడికి ఎలా ఆడితో ఎలా మాట్లాడాలి, ఎలా వెళ్ళి కట్టాలి ఏంటి అన్నది నాకు అసలు అర్థం కావట్లేదు. తలపోటు వచ్చేస్తుంది ప్రొద్దుటి నుంచి మాట. అంటే చాలా నెలలు అయిపోయింది కదా, ఏమన్నా గొడవ పెట్టుకున్నారేమో అనుకుంటారు. అస్సలు అండి మేము నలుగురం కదా, అస్సలు ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం అలా ఇలా ఎప్పుడు ఉండదు. చాలా ప్రేమగా ఉంటాము. అన్నయ్య అవనివ్వండి, తమ్ముడు అవనివ్వండి, చెల్లి అవనివ్వండి, ఇంక మేము అసలు నలుగురు అంటే చాలా ప్రేమగా ఉంటాం. ఎప్పుడు గొడవలు పెట్టుకోమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరి అన్నం కోసం కొబ్బరి పాలు కూడా ఇంక కొబ్బరికాయ మిక్సీలో చేసేసి ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. అలా పెట్టేసుకుంటే ఏంటంటే టక్ టక్ మన పనులు అయిపోతాయి కదా, ఇంక అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలా ఎందుకో మాట్లాడుకోవడం మానేసామా. ఇప్పుడైతే కొంచెం మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అసలు ఏంటి ఎందుకు మానేసుకున్నాం ఇప్పుడు వరకు అయితే నాకైతే తెలీదు. అయితే ఇప్పుడైతే ఇవన్నీ చేసేసుకుని అయితే ఇంకా ఒంటి గంట తర్వాత అంటున్నారు కదా రాఖీ కట్టాలని చెప్పేసి, ఇంకా అందుకని ఇంకా మార్నింగ్ వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా సాయంకాలం కడదాంలే అని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఈలోగా నేను మా అబ్బాయితో అయితే ఫోన్ చేయించాను అనమాట మా తమ్ముడికి, ఎక్కడున్నావు ఏంటి అన్నట్టు. వీడు అడిగాడు, చిన్న మావయ్య ఎక్కడున్నావు ఏంటంటే, నేను డ్యూటీలో ఉన్నాను రా, తమ్ముడు డిపార్ట్మెంట్ కదా మీ అందరికీ తెలుసు అంటే ముందు వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ పాత వాళ్ళకైతే తెలుసు మాట, ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా. అయితే కనుక వాడు చెప్పాడు, ఈ రోజంతా స్టేషన్ డ్యూటీ, నేను ఎక్కడికి రావడానికి అవ్వదు, ఏరా అంటే ఏం లేదు మావయ్య అని పెట్టేశాడు వాడు. వాడితో నేనే కాల్ చేయించాను. చేయిస్తే ఏంటంటే ఇంకా అలా చెప్పాడు కదా అనేసి ఇంకా మళ్ళీ కాల్ చేయించాను, ఇంటికి రావడానికి అవుతుందా అనేసి మళ్ళీ ఫోన్ చేయించాను మా అబ్బాయి చేత. అసలు అవ్వదు అంటే స్టేషన్ డ్యూటీ అంటే ఇంకా అలా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు అన్నమాట. ఒక రోజంతా ఇంక స్టేషన్ డ్యూటీ అన్నమాట. ఇంకైతే నాకు రావడానికి అవ్వదు అన్నాడు. ఇంకైతే నేను ఇంకొకటే నిర్ణయించుకున్నాను, అయితే ఇంకా సాయంకాలం ఒక నాలుగో టైంకి అయితే ఇంక స్టేషన్కి వెళ్ళి కట్టేద్దాము అని నిర్ణయించుకున్నాను. ఆడికి చెప్పలేదు. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ వంటలు ఇవన్నీ చేసుకున్నప్పటికీ నాకు చాలా టైం అయితే అయిపోయింది, ఒంటి గంట అయితే అయిపోయింది. ఎందుకో తలపోటు ప్రొద్దుటి నుంచి తలపోటు వచ్చేస్తుంది, తలనొప్పి తలనొప్పి వచ్చేస్తుంది.
తలస్నానం చేసుకుని అది ఇంక అలా తడి తల మీద ముడి వేసేసుకుని అలా ఉండిపోయాను కదా! ప్రొద్దుటి నుంచి దానికో దేనికో తలపోటు అయితే విపరీతంగా వచ్చేస్తుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరి అన్నం అయితే తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం అంటే కొంచెం నూనె వేసేసి ఇంకా మసాలా అవన్నీ అలా వేసేసుకుని ఫ్రై చేసుకుని చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట నేను. అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఇంకా మసాలా వేసేసి అందులో పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసుకుని వేయించేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుని అయితే వేయించేసుకుని దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. నేను మామూలుగా మనం డైలీ వాడే రైసే వా వేసాను, బాస్మతి రైస్ అయితే వాడలేదు. కొబ్బరి అన్నానికి ఇదైతేనే బాగుంటుంది. కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఇంక రైస్ కూడా ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా ఫ్రై చేసేసి ఇంకా నేను అర కేజీ రైస్ అయితే వండుతున్నాను కదా, ఇంకా దానికోసం అయితే ఇంకా డబుల్ అయితే కొబ్బరి పాలు వేసేసి ఇంకా కలిపేసి పెట్టేశాను. ఇంక ఇది కూడా అయిపోయింది. ఇంకా అంటే ఇంకా స్వీట్ కూడా పాయసం చేద్దామని చెప్పేసి అది లాస్ట్లో చేద్దాము, ఎందుకంటే చల్లగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చేద్దామని ఇంకా వంట అయితే ముందు పూర్తి చేసేస్తున్నాను అనమాట. ఇంకా సాయంకాలం అయితే ఇంకా నాలుగు అయింది కదా! సాయంకాలం నాలుగు అయ్యేటప్పటికి ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఆడేమో గ్రౌండ్కి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంకా మా అమ్మాయిని తొందరగా రాఖీ కట్టి నేను గ్రౌండ్కి వెళ్ళిపోతానంటే ఆ అమ్మాయి అయితే మంచి నిద్రలో ఉందన్నమాట. ఇంకా మా అమ్మాయి పడుకుంటే లేపితే ఇంకా ఓ కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకెలాగైతే లేపి, అంత చిన్నపిల్ల కదా అది కొంచెం అలానే ఉంటుంది గారంగానే. చూడమ్మా రాఖీ కట్టాలి కదా, కట్టకుండా నేను ఎలా బయటికి వెళ్ళనమ్మా, ప్రొద్దుటి నుంచి అసలు రాఖీ లేదు, పోనీ టైంకి ఈ టైంకే కట్టాలన్నారు కదా అని నేను అలా సర్దుకుపోయాను. ఇప్పుడు సాయంకాలం నాలుగు అవుతున్నా ఇంకా ఆ అమ్మాయి రాఖీ కట్టట్లేదు అనేసి వాడే అంటే మా అమ్మ దగ్గర ఉంటుంది కదా మా అమ్మాయి, పైకి వెళ్ళి రెండు మూడు సార్లు లేపితే లేగలేదన్నమాట. తనంతట తనే లేచి ఆ తర్వాత వచ్చి ఇంకా నాలుగు గంటలకైతే పాపం రాఖీ కట్టింది. ఆ తర్వాత మా అబ్బాయి అయితే ఇంకా గ్రౌండ్కి వెళ్ళాడనమాట. ఈరోజైతే ఇలా జరిగిందండి. ఇప్పటికీ నాకు మా తమ్ముడితో ఎందుకు మాట్లాడలేదు అనేసి ఒకలాగా అనిపించింది. ఎందుకంటే మేము అస్సలు మాట్లాడుకోకుండా అసలు ఉండలేం మాట అసలని. కాకపోతే ఏమ ఏమైందో ఇప్పటికి తెలియట్లేదు నాకు, ఎందుకు అలాగా మాట్లాడుకోకుండా ఉండిపోయాం. మీ ఇంట్లో కూడా అలా జరుగుతుందా? ఏ కారణం లేకుండా? ఏదైనా కారణం ఉంటే మాట్లాడుకోకుండా ఉంటాము, ఇలా కారణం లేకుండా కూడా మాట్లాడుకోకుండా ఉంటామా అన్నది నాకు ఇప్పుడే అనిపించింది. పోన్లే వాడు చిన్నోడు కదా, వాడే వచ్చి మాట్లాడతాడులే అని నేను. వాడు అందరితో అనేవాడంట, తను పెద్దది కదా ఎందుకురా నాతో మాట్లాడట్లేదు అని అడగచ్చు కదా అని ఆడు అనేవాడంట. అలా సరిపోయింది మాకు, ఎనిమిది నెలలు అయితే అయిపోయింది. ఇంక ఈ రోజైతే మమ్మల్ని ఇద్దరిని రాఖీ మాట కలుపుతుంది.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాయంకాలం స్టేషన్కి అది వెళ్ళాలి. స్టేషన్కి అయితే మేము ఇంకా ఎప్పుడు నేను అంటే చిన్నప్పుడు ఇంక నాన్నగారు నాన్నగారు అక్కడే కదా చేసేవారు. మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, అటు ఇటు తిరిగేవాళ్ళం. నాన్నగారికి నైట్ డ్యూటీ అయితే వాటర్ బాటిల్ పట్టుకెళ్ళడం, అస్తమానం ఇంక నాన్నగారి దగ్గరికి వెళ్ళడం రావడం అలా ఉండేది. ఇంకా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత అంత వెళ్ళం కదా. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను మళ్ళీ ఆ క్వార్టర్స్లో అంటే స్టేషన్లో అయితే అడుగు పెడుతున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు అక్కడ ఉన్నప్పుడైతే సరదాగా తిరిగేవాళ్ళం. ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉంటారో, ఎవరు ఉంటారో, ఏంటి అని నేనైతే ఇంకా అలా టెన్షన్ అయిపోయాను. ఇక్కడైతే ఇంకా పాయసం అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. సగ్గుబియ్యం ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను, తొందరగా ఉడికిపోద్దని చెప్పి. డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం ఇలా ఫ్రై చేసి నెయ్యిలో, ఇంకా సేమియా కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుని ఇంకా చక్కగా సేమియా పాయసం కూడా చేసేస్తాను. అంటే నేను ఇంక తమ్ముడు ఇంకా ఒంటి గంటకు వస్తాడు కదా అని చెప్పేసి కరెక్ట్గా ఒంటి గంట ఆ టైంకి అయితే సేమియా పాయసం చేశాను అనమాట. కాకపోతే వాడు కాల్ చేస్తే అసలు స్టేషన్ డ్యూటీ రావడానికి లేదు అనేసి అన్నాడు కదా. నాకు ఒకటి ఏంటంటే టెన్షన్, వాడికి మాట్లాడడం ఇష్టం లేదా, రావడం ఇష్టం లేదా అనేసి అదొకటి బాధ. ఇవన్నీ కలిపి ఇంకా తల తలనొప్పి ఎందుకు వస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది అన్నమాట. ఇవన్నీ ఆలోచించుకుంటున్నాను. అలాంటి కోపతాపాలు ఏం ఉండదు. మా తమ్ముడు చాలా సరదాగా ఉంటాడన్నమాట. అసలు చాలా అంటే చాలా సరదాగా ఉంటాడు. మేము కూడా వాడిని ఏడిపిస్తూ ఉంటాము. అలాంటి కోపతాపాలు ఏమి ఉండవు. కాకపోతే వాళ్ళ డిపార్ట్మెంట్ కదా, వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి. బలవంత పెట్టి నువ్వు రారా అలా ఇలా అని చెప్పేసి నేను ఇంక అనలేదు. సరేలే నేను అక్కడికి వెళ్ళి కట్టేద్దాము అనేసి అయితే ఇంక బలంగా నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఇది ఒంటి గంటగా వంట అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పాయసం కూడా రెడీ చేస్తాను. ఇంకా అక్కడికి పాయసం పట్టుకెళ్ళడానికి అయితే అవ్వలేదు కానీ ఇంక చాక్లెట్ అయితే పట్టుకుని వెళ్ళాను. డైరీ మిల్క్ చాక్లెట్ అయితే పట్టుకుని వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ అన్నీ మోసుకెళ్తే అక్కడ బాగోదు కదా, అందరూ ఉంటారు కదా అని చెప్పేసి. నిజంగా ఎలా వెళ్ళానో నాకే తెలియదండి, టెన్షన్ పడుతూ పడుతూని. ఏంటో ఈసారి రాఖీ పండుగ ఇలాగ అయిపోయింది. నాకైతే టెన్షన్ రప్పించింది బాగానే. ఎప్పుడు కూడా చాలా బాగా చేసుకుంటాము. తమ్ముడు ఇక్కడికి వస్తాడు అంటే ఈరోజు స్టేషన్ డ్యూటీ వేరే పడిపోయింది ఆడికి. ఏమైనా అవ్వని, నేను ఈ వేళ ఆడికి కట్టవలసిందే అని నిర్ణయించుకున్నాడు. ఆడెక్కడున్నా నేను వెళ్ళి కడదామని అనుకున్నాను. అంత ప్రేమ అండి మా తమ్ముడు మా అన్నయ్య అంటే మాకు చాలా ఇష్టం. ఇంకా మా అన్నయ్యతో మేము అంత క్లోజ్గా ఉండలేము కానీ మా తమ్ముడితో మాత్రం చాలా క్లోజ్గా ఉంటాం. ఎందుకంటే మా అన్నయ్య అంటే మేము కొంచెం చిన్నప్పటి నుంచి మేము కొంచెం భయపడతాము, మేము ముగ్గురం కూడా. భయం అనుకోండి, గౌరవం అనుకోండి, ఏదైనా అనుకోండి. కాకపోతే ఇంకా ఇప్పటికీ మేము అలాగే మా అన్నయ్య దగ్గర అంత ఫ్రీగా ఉండలేమన్నమాట. ఇంకా మా తమ్ముడు మేము ముగ్గురం అయితే ఇంకా మామూలుగా ఉండమన్నమాట. ఇంకా చాలా క్లోజ్గా ఉంటాం, సరదాగా ఉంటాం, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, అలా ఉంటుంది.
ఇంక ఈరోజైతే ఇంక ఇవన్నీ చెప్పుకునే అవకాశం అయితే వచ్చింది. మీలో కూడా ఎవరన్నా ఇలా మాట్లాడుకోకుండా అలా ఇలా ఉంటే కనుక దయచేసి ఈరోజు మాట్లాడేసుకోండి. ఎందుకంటే పుట్టింటి వాళ్ళ ప్రేమ, పుట్టింటి వాళ్ళు లేకపోతే ఇంకేమీ లేదండి మనకంటే. భర్త తరపు నుంచి ఎన్నున్నా ఏమున్నా పుట్టింటి నుంచి అన్నయ్య, తమ్ముడు వాళ్ళ ప్రేమలో వాళ్ళ ఇది మనకి ఎప్పుడూ ఉండాలండి. ఇంకా ఇది ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా అన్నయ్యకి కూడా నేను విష్ చేయలేదన్నమాట. ఇంకే వీడియోలో చెప్దాము అని చెప్పేసి అయితే ఇంక నేను అన్నయ్యకి మెసేజ్ పెట్టలేదు, ఇంకా కాల్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే అన్నయ్యకి అయితే ఇంకే ఈ వీడియోలోంచి నేను విష్ చేసేస్తాను. హ్యాపీ రాఖీ అన్నయ్య. ఇక్కడైతే ఇక్కడి నుంచి అయితే నేను చెప్పేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఈ ఫోన్లు వచ్చినాయి కదా, ఈ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి ఇంక అందరికీ ఇలాగే ఉంటుంది. కనీసం ఒక ఫోన్ చేసుకుని మాట్లాడుకునే అంత టైం కూడా ఎవరికి ఉండట్లేదండి. అంత బిజీ అయిపోయాం అందరూని. ముందు రోజులే మంచి రోజులు అని అనుకుంటాను. లెటర్ రాస లెటర్లు రాసుకుని చక్కగా ఉండేది. మా నాన్నగారు పాండిచేరిలో ఉన్నప్పుడైతే అమ్మ లెటర్ రాస్తుంది కదా నాన్నగారికి, ఆ లెటర్ రాసేసిన తర్వాత లాస్ట్లో మాకు ఒకవైపు ఇంక వదిలేసేది అన్నమాట. అప్పుడు ఎవరికాలం లెటర్ రాసుకునేవాళ్ళం. అన్నయ్య అయితే అన్నయ్య పేరు రాసుకుని అన్నయ్యకి ఏమేం కావాలో ఆయన రాసుకునేవాడు. తర్వాత నేను, తర్వాత మా చెల్లి, మా తమ్ముడు, ఇలాగా నాలుగు భాగాల కింద లెటర్లు రాసేసుకుని మా నాన్నగారికి వేసేవాళ్ళం. మళ్ళీ మా మా నాన్నగారు లెటర్ కోసం ఎదురు చూసేవాళ్ళం అన్నమాట. చాలా బాగుండేది అలాగా. ఇప్పుడైతే ఫోన్లు వచ్చినా కూడా మాట్లాడుకునేంత టైం లేదు. ఎలా ఉన్నామని అడిగే ఇది లేదు, ఏమీ లేకుండా అయిపోయింది. అంత బిజీ అయిపోయామన్నమాట, అంతలా అయిపోయింది. అందుకని ఇలాంటి ఒక రోజు వస్తూ ఉంటాయి అన్నమాట. మన అందరినీ కలిపే రోజు ఏంటంటే రాఖీ అని అదని ఇదని వస్తుంది. ఇలాంటి టైంలో అందరూ ఏ గొడవలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కలిసిపోవాలండి, కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే బలం ఎక్కువ ఉంటుంది. ఇంక అందుకని చెప్పేసి వాడు మాట్లాడినా వాడు మాట్లాడకపోయినా నేనే ఒక మెట్టు దిగొచ్చి ఇంకా ఆడికి రాఖీ కట్టాలని నిర్ణయించుకుని అయితే ఇంకా నేనైతే సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరాను. ఇప్పుడు ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇంకా అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ప్రొద్దుటే వీడియో అయితే ఈ వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఇదిగో చెప్పాను కదా, నాలుగు గంటలకి మా అబ్బాయికి రాఖీ కట్టడానికి మా అమ్మాయి చాలా ఇబ్బంది పెట్టేసిందని. ఇక్కడైతే పాపం ఎలా అయితే రాఖీ కట్టేసిందిలే పాపం, అది నిద్రపోయింది. నిద్రలో లేపితే ఎవరికన్నా కోపం వస్తుంది కదా, దానికి ముందే వచ్చేస్తుంది కోపం. ఇంక ఇక్కడైతే రాఖీ కట్టేసిన తర్వాత అయితే ఇంకా వాడు లంచ్ బాక్స్ ఏదో గిఫ్ట్గా ఇచ్చాడు. ఒక హండ్రెడ్ రూపీస్ ఏదో చేతిలో పెట్టాడు గాజులు కొనుక్కోమని. గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని చూసుకోకూడదు, ప్రేమ అనేది చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మామూలు రాఖీ కొన్నాం వీడికి. మా తమ్ముడికి వచ్చి నేను వెండి రాఖీ కొనుక్కున్నానండి. ఎందుకంటే వాడు ఏం చిన్నపిల్లోడు కాదు కదా, మా మా వాడైతే పాడేస్తాడు కనుక ఇంకా ఆడికైతే మామూలు రాఖీ, వాడికైతే ఇంకా వెండి రాఖీ అయితే తీసుకున్నాను.
ఇక్కడైతే వీళ్ళదైతే అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చి మాది. ఇంక ఇప్పుడు నేనైతే ఇప్పుడు బయలుదేరుతాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరి ఇక్కడికైతే వచ్చేసాను. స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇంకా తమ్ముడికైతే ఇంకా రాఖీ కట్టాను. వాడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. అంటే స్టేషన్లో పాపం ఎవరూ లేరు, వాడు ఒక్కడే ఉన్నాడు. ఒక తమిళాయన ఉన్నారన్నమాట. ఇంక అందుకనే ఆడు ఇంక స్టేషన్లో వదిలి రావడానికి ఇంక అవ్వలేదు. ఇంక ఇక్కడికి అన్నీ తెచ్చేసుకున్నానండి. ఒక ప్లేటు, అక్షింతలు, బొట్టు, హారతి ఇవ్వడానికి అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. వాడు నవ్వుతున్నాడు. ఒక ప్లేట్ కూడా తెచ్చేసుకున్నాను స్టేషన్కి. ఇంకా వాడు వాడి రూమ్లోనే కూర్చోబెట్టేసి, అదే ఇంకా వాడి రూమ్లోనే కట్టేశాను. ఇంక కూర్చోబెట్టి చేద్దామంటే వీడియో పడట్లేదు. మా అమ్మాయి తీస్తుంది వీడియో, ఎలా తీస్తుందో ఏంటోలే అని చెప్పేసి ఇంకా ఇలాగ నించోపెట్టేసి అయితేనే ఇంకా రాఖీ కట్టేశాను. వెండి రాఖీ తీసుకున్నాను వినాయకుడిది, చాలా బాగుందన్నమాట. వాడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా అక్క నాకు ఈ సంవత్సరం కట్టదేమో అనే బోల్డు ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది వాడికి కూడా. ఎందుకంటే వాడు నాతో మాట్లాడుకుంటే అస్సలు ఉండలేడండి, అంత ప్రేమ నేనంటే. ఇంక ఈరోజు ఎలా అయితే మా తమ్ముడు నేను కలిసిపోయాము, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా అలాంటి గొడవలు గోడలు ఏమన్నా ఉంటే దయచేసి పక్కన పెట్టేసి అందరూ హ్యాపీగా కలిసిపోండి. నిజంగా ఇలాగ అసలు డబ్బులు సంపాదించుకోవచ్చు కానీ ఇలాంటి ప్రేమలు సంపాదించుకోలేమండి. అందుకే ఎప్పుడు ఈ ప్రేమ ఇలా ఉండిపోవాలి. అక్కడ అందరూ అడుగుతున్నారు అక్క చెల్లి అని అడుగుతున్నారు, మా అక్క అనేసి అని చెప్తున్నాడు. ఇంకొక ఆమె ఎవరో ఉన్నారన్నమాట. ఇంక చాక్లెట్ అయితే తీసుకొచ్చేసాను. సేమియా పాయసం తీసుకురావడానికి అయితే అవ్వలేదు, ఇంక ఇద్దరం తినిపించేసుకున్నాము. ఇంక ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేసి అయితే ఇంకా అన్నీ ముగించుకుని వచ్చేసానండి. ఇంతే అండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.